నమస్తే అందరికీ, welcome back to our new video. Today vlog వచ్చేసి ఏంటంటే చిన్న ట్రిప్కి అయితే వెళ్తున్నాం. అక్కడ వెళ్ళి ఎలా ఉంటుంది ఏంది కదా అనేది మొత్తం చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి. అక్కడ వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఇప్పుడైతే బయలుదేరాం మొత్తం బ్యాచ్ని అయితే తీసుకొని. అక్కడ వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది ఏంది కదా అనేది మొత్తం చూపిస్తాను. వీడియో ఎండ్ దాకా చూడండి.
ਦਾ ਵੀ ਡਰ ਦਿਲ ਤੋਂ ਹੁਣ ਕੱਢ ਦੇ, ਕੱਢ ਦੇ, ਕੱਢ ਦੇ। ਦੁਨੀਆ ਕੀ ਸੋਚੂਗੀ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
ਸਾਡੇ ਬਾਰੇ ਇਹ ਗੱਲ ਬਿੱਲੋ ਛੱਡ ਦੇ, ਛੱਡ ਦੇ, ਛੱਡ ਦੇ। ਆਪਣੇ ਤੂੰ ਮੰਮੀ ਡੈਡੀ ਦਾ ਵੀ ਡਰ ਦਿਲ ਤੋਂ ਹੁਣ ਕੱਢ ਦੇ, ਕੱਢ ਦੇ।
ఇక్కడ వెళ్ళి ఎలా ఉంటుంది ఏంది కదా అనేది మొత్తం చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, ఫుల్ ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. मर जाएंगे हम सनम तेरी कसम ओ। सनम तेरी कसम ओ, सनम तेरी कसम।
तुम्हें देखते ही आंखें हो जाती।
सनम तेरी कसम ओ, सनम तेरी कसम ओ।
ఇప్పుడే వెల్లోట్కి అయితే వచ్చేసాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. బయలుదేరి ఎలా ఉంటుంది అంది కదా అనేది మొత్తం అయితే చూపిస్తాను. వెల్లోడ్ ఇదైతే టిఫిన్ తినడానికి అయితే వచ్చేసాము. టిఫిన్ తిని కలుద్దాం. మొత్తం క్లైమేట్ అయితే డల్ ఉంది మొత్తం. దోశ అయితే తినేద్దాం. దోశ తిని మాట్లాడదాం. బాగానే ఉంది, తిని మాట్లాడదాం.
राइट साइड गली है, देखो उसमें जा।
టిఫిన్ అయితే కంప్లీట్ అయిపోయింది. టిఫిన్ తినేసి అయితే బయలుదేరుతున్నాం.
सामने देख। हाँ, भला सामने ले चल।
అక్కడ వెళ్ళిన తర్వాత చూపిస్తా లొకేషన్ ఎలా ఉంటుంది ఏంది కథ అనేది. మొత్తం ఫారెస్ట్ ఏరియా.
నెక్స్ట్ వీడియోలో అయితే ఫిషింగ్ అయితే చేద్దాం, చేపలు పట్టడానికి అయితే వద్దాం. ఈ వీడియో ఓకే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చినాం అంతే. జస్ట్ టూర్ బయటికి వెళ్దాం అనేసి కార్ తీసుకుని అయితే వచ్చినాం. ఇక్కడ చేపలు కుప్ప ఉన్నాయి బాబా బాబా, కిత్తే మచ్చారే చేపలు. మీకు కనిపిస్తున్నాయో లేదో క్లారిటీ దీనిలో. కుప్ప కుప్ప ఉన్నాయి. కావాలనుకుంటే ఇక్కడికి వచ్చేయండి. అయ్యప్ప. చేపలు చూడండి ఎన్ని ఉన్నాయో. కనిపిస్తున్నాయా మీకు? కనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కారు ఇంకా ఆడ ముందరికి వెళ్ళి ఎలా ఉంటుందో లొకేషన్ మొత్తం చూపిద్దాం. లాస్ట్ వరకు వీడియో ఎండ్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఉంటా. ఇక్కడ ఒక చేప ఉంది చూడండి, జులేబీ చేప.
అంటే ఏంటి ఎవరు కామెంట్ నవ్వ.
అక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఆ మెట్లు ఎక్కాలి. ఆ మెట్లు ఎక్కి మనం పైకి పోవాలి. పైకి వెళ్ళి చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంది కథ అనేది. మన లొకేషన్ అయితే చూసుకోండి ఎలా ఉంది ఏం కథ అనేది. ఇక్కడ మన కార్ అయితే వస్తుంది. ఇక్కడ పైకి వెళ్ళి చూపిస్తాను లొకేషన్ ఎలా ఉంటుంది ఏంది కథ అనేది. వెలుగోడు రిజర్వాయర్ ఇది. మన కార్ అయితే వెళ్తుంది. ఇక్కడ వెళ్ళి ఎలా ఉంటుంది ఏంది కథ అనేది చూపిస్తాను. ఆ మెట్లు అయితే ఎక్కాలి మనం పైకి.
ఆడ నుంచి మొత్తం ఎక్కి వచ్చేసి లోపల మొత్తం దమ్ దమ్ అయిపోయింది. పైకి అయితే వచ్చేసాం ఇప్పుడు. పైన లొకేషన్ చూడండి ఒకసారి, ఒక రేంజ్లో ఉంది. కనిపిస్తుందో లేదో క్లారిటీ. మళ్ళీ ఇప్పుడు ఇది ఎక్కాలా? వామ్మోయ్, చాలా రిస్కీగా ఉంది ఇది. ఎక్కలేకపోతున్నాం ఇది. ఎక్కి కలుస్తా. ఎట్నో ఒకటి పైకి అయితే ఎక్కేసాం. మా వాళ్ళు ఎక్కలేకపోతున్నారు. మనోడు ఒకడైతే మనకన్నా ఫాస్ట్ ఎక్కి కిందికి దిగిపోయాడు. పైన వ్యూ ఇది, లొకేషన్. లొకేషన్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే ఫిషింగ్ అయితే చేస్తున్నారు. ఆడికి పోయి చూద్దాం.
क्या खाया उतना फास्ट है तू? उतर गया भी रे।
ఖాజా బహుత్ ఫాస్ట్ హై. కిందికి వెళ్ళి కలుద్దాం. కింద ఈడు కొంచెం, ఈ నుంచి కిందికి పోవాలి, కొంచెం రిస్క్ ఉంది. కిందికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. చేతులు కాళ్ళు మొత్తం జారిపోతున్నాయి. కిందికి వెళ్ళి మాట్లాడదాం. ఇంత కష్టపడి, అంత కష్టపడి కింది నుంచి పైకి వస్తే ఆడ ఒక మనిషి కనపడుతున్నాడా, కిందికి దిగనిస్తలేడు. మొత్తం <laughs> టైం మొత్తం వేస్ట్ అయిపోయింది అసలు. మొత్తం చేతులు చూడండి ఎట్ అయిపోయినా, మొత్తం మట్టిలో కింద పడి పైకి వచ్చిన మెట్టినో పడి వచ్చింటే మంచి అయితే పైకి అయితే వస్తలేడు. మా వాళ్ళు నవ్వుకుంటున్నారు నేను వీడియో తీస్తుంటే. అంటే కొత్త కదా, నవ్వుకుంటారు మా వాళ్ళు. జస్ట్ లొకేషన్ ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వ్యూ అయితే హైలైట్ ఉంది. కనపడుతున్నానా మీకు క్లారిటీ? ఫిషింగ్ అయితే చేస్తున్నారు. కిందికి అయితే వెళ్ళనిస్తలేడు. అంత కష్టపడి పైకి వచ్చినాం. పైకి వచ్చింటే ఆడ ఒక మనిషి అయితే నిలబడినాడు, చూపిస్తాం మీకు. దీని లోపల పిల్లలు కింద పడతారు అది ఇది అని కిందకు పోనిస్తలేడు. మొత్తం అది కింద నుంచి కష్టపడి పైకి వచ్చినాం. పై చేతులు చూడండి రెడ్ అయిపోయినాయి. అంటే పిల్లలు వస్తారు కదా, కింద పడతారు అది ఇది అని కిందకైతే దిగని పోనిస్తలేడు. ఇప్పుడు ఏం చేస్తాం, ఇంటికి పోవాల్సిందే. మొత్తం రిస్క్ ఏరియా ఉంది ఇది. సో మన వాళ్ళు ఇప్పుడు కింద దిగేటప్పుడు ఉంటుంది మన అడ్వెంచర్. మొత్తం రిస్క్ ఏరియా. ఇదో అక్కడ ఉన్నాడు చూడండి, చూపిస్తా మీకు. అతను కిందికి దిగనిస్తలేడు, నీళ్ళలోకి దిగనిస్తలేడు.
జస్ట్ దిగుతామన్నా కానీ ఒప్పుకుంటలేడు, వద్దు వద్దు అంటున్నాడు. మళ్ళీ ఎందుకులే అని మేము కూడా మరసంగా అయిపోయినాం. పోతున్నాం ఇప్పుడు కిందికి దిగాలి. ఇప్పుడు కిందికి దిగనికే సాహసం చేయాలి. ఇప్పుడు కిందికి దిగేటప్పుడు చూపిస్తాం మీకు ఎలా ఉంటుంది ఏంది కదా అనేది. సో మా మంచి ఒకడు పోతున్నాడు కిందికి దిగనికే. మనోళ్ళు పోతున్నారు కిందికి జారుకుంటా జారుకుంటా మెల్లగా. బ్యాడ్ లక్ గైస్, బాగా ఎక్స్ప్లోర్ చేద్దామని వస్తే చూడనీకే లేదు. వీడియోలో క్లారిటీగా కనపడుతున్నాం కదా. చలో ఇంకా కిందికి వెళ్ళి మళ్ళా వేరే లొకేషన్ దగ్గరికి పోయి కలుద్దాం. అంతవరకు వీడియో ఎండ్ దాకా చూడండి. కిందికి పోయే లోపల మొత్తం దమ్దమ్ అయిపోతుంది. ఈ నుంచి మేము అక్కడ కార్ కనపడుతుందా, ఆడికి పోవాల. మొత్తం ఎటు ఉంది చూడండి ఏరియా. పోయేటప్పుడు కొంచెం బాగానే ఉంది. ఆడ నుంచి వచ్చినాం, మొత్తం రిస్క్ ఉండే ఆడ పైకి ఇక్కడ ఎక్కేటప్పుడు. ఎన్నో ఒకటి పైకి ఎక్కినాములే అంటే మన బ్యాడ్ లక్ అంతే. ఏం లేదు, ఇది లొకేషన్ మిస్ అయినా కానీ వేరే లొకేషన్ కాడికి అయితే పోతున్నాం ఇప్పుడు. ఆడికి పోయి ఎలా ఉంటుంది ఏంది కథ అనేది మొత్తం చూపిస్తా, వీడియో మిస్ కాకుండా చూడండి. ఇప్పుడైతే పోతున్నాం, ఆ లొకేషన్ కాడికి అయితే పోతున్నాం. చలో వెళ్ళి చూపిస్తా. సో మన వాళ్ళు అయితే కింద రీచ్ అయిపోయినారు. నేను ఒక్కడినే ఈడ మీకు చూపించాలా వీడియో తీయాలని, మీకు చూపించాలా వీడియో తీయాలని నేను ఒక్కడనే పోతున్నా ఇప్పుడు నడుచుకుంటా. నేను కూడా ఆడికి పోయి కిందికి దిగి వేరే లొకేషన్ కాడికి కలుద్దాం. చలో. ఇప్పుడే వైఎస్ పార్క్ దగ్గరకు అయితే రీచ్ అయిపోయాం. మనోళ్ళు కారు తాళం వేస్తున్నారు. మన వెనకాల ఉన్నదే వైఎస్ పార్క్. వైఎస్ పార్క్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది లొకేషన్ ఏంది కథ అనేది.
చాలా ఫ్రీ ఉంది ఈరోజు, ఎవరు లేనట్టున్నారు. ఇదే మన అవుట్ఫిట్, జస్ట్ సింపుల్ అంతే, ఎక్కువేం లేదు. లోపలికి వెళ్ళిన తర్వాత చూద్దాం వెళ్ళి ఏంటి ఎలా ఉంది, లోపలికి వెళ్ళి చూద్దాం. లోపలికి వచ్చేసి ఇప్పుడే పార్కింగ్ చేసేసినాం. టికెట్ తీసుకొని లోపలికి అయితే ఎంటర్ అయ్యాం. లోపల అయితే లొకేషన్ ఇలా ఉంటుంది. పర్ ఫస్ట్ ఒక మనిషికి 20 రూపాయలు టికెట్. ఇప్పుడే లోపలికి వచ్చి ఏదో మన వెహికల్ అయితే పార్క్ చేసేసాం. లోపలికి వెళ్ళి చూపిస్తా ఎలా ఉంటుంది ఏంది కథ అనేది మొత్తం. ఇది ఎంట్రన్స్, ఇప్పుడే ఎంటర్ అయ్యి లోపలికి అయితే వచ్చేసాం. లోపల మొత్తం పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. మొత్తం అదే పార్కు A to Z మొత్తం చూపిస్తా. వీడియో లాస్ట్ దాకా అయితే చూడండి, స్కిప్ చేయకుండా. టోటల్ పార్క్ అయితే చూపిస్తా. ఇప్పుడే ప్లే ఏరియా కాడికి అయితే వచ్చేసినాం. ఇప్పుడే ఎంటర్ అయ్యి ప్లే ఏరియా కాడికి అయితే వచ్చేసినాం. మన వాళ్ళు మొత్తం ఉయ్యాలైతే పోతున్నారు. అడుగుతూ ఆ ఉయ్యాల మొత్తం కడుపులో తిప్పేస్తుంది ఆ ఉయ్యాల ఊగినామంటే. లోపల పోయి ఎలా ఉంది ఏంది కదా మొత్తం చూపిస్తాను. ఇదైతే ప్లే ఏరియా మొత్తం టోటల్.
वो सब ले रहे
ఇదో మన వాళ్ళు క్రేజీగా ఉంది.
बॉडी हेजिंग है।
ఆ బోడీ కానీ
अरे आत्मगुरु मंडी कहाँ
भूख लगती है మండి.
हाँ, क्या है ना, जल्दी टाइम वेस्ट करने का। 12 या टाइम हो। करेक्ट 1 बजे यहाँ से निकलेंगे। आत्मगुरु जाते टाइम होता 6 तक 2।
అసలు క్రేజీ క్రేజీ ఉంది లొకేషన్. హై ఎవరుతారా మన బ్యాచ్ అయితే పోతుంది. లొకేషన్ అయితే క్రేజీ ఉంది, క్రేజీగా మొత్తం గ్రీన్గా లొకేషన్ అయితే క్రేజీ ఉంది. ఆడ వచ్చేసి బావి ఉంది ఒకటి, బావి దగ్గరకు అయితే వెళ్తున్నాం. లొకేషన్ ఎట్లా ఉందో చూడొచ్చు మీరే, మొత్తం క్రేజీగా ఉంది లొకేషన్. ఒక బావి ఉంది ఆడ, బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం. స్కూల్ ఓపెన్ ఉండడం వల్ల ఎవరు లేరు, మొత్తం ఖాళీగా ఉంది పార్క్. లేకుంటే క్రౌడ్ చాలా మంది ఉంటారు. కానీ అది కెమెరా
जरा ओके।
మొత్తం క్లారిటీ అయితే చూపిస్తాను, వీడియో ఎండ్ దాకా చూడండి. ఇదే మన బావి.
देखा पता डाल दो घेर लेते नहीं मच्छा
క్యాట్ ఫిష్ తీసిన అరే జల్దీ దాదా.
है
అసలు వాటర్ చూడండి ఎంత బ్లూగా ఉన్నాయో, కింద చేపలు కనిపిస్తున్నాయి.
ब्लू है।
వాటర్ బ్లూ అవుతుంది బ్రో.
खाली पत्थर डाल दो आगे नहीं मच्छा
కాలే కాలే మచ్చాం కోసం మచ్చాంకి
बुड़गा माता
చూడొచ్చు మీరు. ఇది స్టార్టింగ్లో ఉంటుంది. వాటర్ చూడండి ఎంత క్లీన్గా ఎంత బ్లూగా ఉన్నాయో. మొత్తం లొకేషన్ ఒక రేంజ్లో ఉంది, గ్రీనిష్గా. ఆడ ముందర పోయగలుగుతాం. నా పైకి ఎక్కేది ఉంటుంది. వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన శవం కనపడే ప్లేస్ ఉంటుంది, ఆడికి పోయి కలుద్దాం. మొత్తం ఎలా ఉంది తోడనాకో పైకి తోడనా. దాని పైకి ఎక్కి నల్లమల్ల ఫారెస్ట్ కనపడుతుంది. దాని పైకి ఎక్కితే నల్లమల్ల ఫారెస్ట్ కనపడుతుంది. లొకేషన్ అయితే క్రేజీ ఉంది కదా లొకేషన్. ఇప్పుడు దానికి వెళ్ళి దాని పైకి ఎక్కి వెళ్ళి లొకేషన్ అయితే కనపడుతుంది. దానిపైనకి వెళ్తే మనం దానిపైకి అయితే వెళ్ళిపోవాలి మనం. పులి అయితే వచ్చేసి
పులి వచ్చేసిందా చిన్న పులి.
పులి క్రాస్ బీడ్ ఇది. స్టెప్స్ ఎక్కేసి పైకి వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళిన తర్వాత చూపిస్తా లొకేషన్ ఎలా ఉంటుంది ఏంది కదా అనేది మొత్తం. సో అక్కడ మొత్తం మన బ్యాక్ సైడ్ ఉన్నది మొత్తం నల్లమల్ల ఫారెస్టే. మన వెనకలో ఉంది చూడ మొత్తం పార్క్ అది. సో ఆడ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి శిల్పం అయితే కనపడుతుంది. మనం మొత్తం వెనకలో ఉన్నది మొత్తం పార్కే. టోటల్ ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా ఇది. మొత్తం గాలి ఎక్కువ ఉండడం వల్ల మనం సరిగ్గా తీయలేకపోతున్నాం.
వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది వ్యూ, చూడొచ్చు మీరు. సో అక్కడ వైట్ కలర్ కనపడుతుంది, అదే వైఎస్ రాజశేఖర్ రెడ్డి సమాధి. అక్కడ వైట్ కనపడుతుంది చూడండి, అదే. టోటల్ పైనుంచి వ్యూ చూడండి ఎంత క్రేజీగా ఉందో. అదే నల్లమల్ల ఫారెస్ట్ అక్కడ కనపడుతుంది, అదే నల్లమల్ల ఫారెస్ట్. టోటల్ వ్యూ చూడండి ఎట్టుందో, ఎక్సలెంట్ ఉంది వ్యూ. అక్కడ వైట్ కనపడుతుందా లేదా మీకు? అక్కడ వైట్ కనపడుతుంది, అదే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి. ఒకసారి వ్యూ చూడండి మొత్తం ఎలా ఉంది ఏం కథ అనేది. సో క్రేజీగా ఉంది లొకేషన్. టోటల్ పార్క్ వచ్చేసి ఇదే. ఈ నుంచి మొత్తం నల్లమల్ల ఫారెస్ట్, టోటల్ ఫారెస్ట్. ఇప్పుడైతే మనం పైకి వచ్చేస్తాం. కింద కింద చూడండి ఎట్టుంది లొకేషన్, క్రేజీ లొకేషన్. మొత్తం కంప్లీట్ అయిపోయింది. కిందికి అయితే దిగుతున్నాం ఇప్పుడు. ఫోటోలు గీటోలు మొత్తం దిగేసి కిందికి అయితే వెళ్తున్నాం.
రూపాయి ఆఫర్.
లే.
62.
మ్యాథ్స్ కిందికి వచ్చేసినాం. కిందికి వచ్చి ఐస్లు అయితే తీసుకున్నాం తినడానికే. మనోడు వెనకాల అంతా ఉండు. ఏయ్. లే.
ये बटरफ्लाई गार्डन है। बोल तो वो डिजाइन में ये करी
ఐస్ అయితే తినేద్దాం.
कौन है उनो।
లొకేషన్ చూసుకోవచ్చు ఎంత క్రేజీగా ఉందో. స్విమ్మింగ్ పూల్ మన వైఎస్ రాజశేఖర్ రెడ్డి. లొకేషన్ చూడండి ఎంత క్రేజీగా ఉంది.
కానీ హైదరాబాద్ దాకా అడిగాను మరి.
కాడింగ్ హైదరాబాద్ జాగో. అచ్చా, చేపలు ఉండే దానిలో ఇప్పుడు లేవేమో చేపలు.
చేపలు లేవు కదా.
మన విగ్రహం వైఎస్ రాజశేఖర్ రెడ్డి హాయ్ చెప్తున్నాడు మన సబ్స్క్రైబర్స్కి. Hi hi.
క్రేజీ ఉంది లొకేషన్, క్రేజీ ఉంది లొకేషన్. ఇప్పుడే ఫోటోలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. వెనకాల స్మాల్ స్విమ్మింగ్ పూల్ వాటర్ తో మన విగ్రహం. మన వాళ్ళు అయితే దానిలో వచ్చినారు, కనపడుతున్నారా మీకు మన వాళ్ళు? హాతలో క్రేజీ ఉంది లొకేషన్ మొత్తం. సో మన తాత వైఎస్ రాజశేఖర్ రెడ్డి. చలో ఈ వీడియో ఇప్పుడైతే ఆకలి అవుతుంది. ఇప్పుడు హోటల్కి వెళ్ళి ఏమైనా కడుపు చేసుకొని మాట్లాడదాం. పోతున్నాం ఇప్పుడు. లోపల మొత్తం అయితే ఇలా ఉంటుంది. ఆడ పెద్ద పొలం ఉంది. లొకేషన్ ఇది మొత్తం మ్యాప్. ఇది ఎంట్రింగ్, ఇది వచ్చేసి ఎంట్రింగ్ టోటల్ మ్యాప్. ఇది టోటల్ ఫుల్ పార్క్ మ్యాప్, మొత్తం మ్యాప్ ఇది మొత్తం. ఓవరాల్ లోపల అయితే ఇలా ఉంది, జస్ట్ ఇలా ఉంది. అయితే పులి ఉంది లోపల, ఏం లేదు, జస్ట్ యానిమేషన్స్ ఉన్నాయి అంతే. మన వైల్డ్ లైఫ్ ఎలా ఉంటుంది, ఏంది కథ అనేది అంతే, మొత్తం అంతే. అది వచ్చేసి మ్యాప్. ఇది వచ్చేసి టైగర్ ఉంది ఇక్కడ. ఎగ్మెట్ క్రేజీగా ఉంది అది అసలు, సేమ్ రియల్ లెక్కనే ఉంది మొత్తం, టోటల్ రియల్ లెక్కనే ఉంది ఇది. చూడొచ్చు మీరు దగ్గర నుంచి, రియల్ రియల్ క్రేజీగా ఉంది మొత్తం, టోటల్లీ క్రేజీగా ఉంది. బయట చూడొచ్చు
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
లొకేషన్ ఎలా ఉంది. దాని బయటకు అయితే వచ్చేసాము. బయట డిజైన్లు అయితే క్రేజీగా ఉన్నాయి అసలు. డిజైన్లు చూడొచ్చు మీరు, క్రేజీగా ఉంది మొత్తం లొకేషన్ అయితే. బయటికి అయితే వచ్చేసాము. ఇంటికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. అయిపోయింది మొత్తం పార్కులో మొత్తం ఫోటోలు గిటోలు మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడైతే రిటర్న్ అయిపోతున్నాం. రిటర్న్ వెళ్ళి పోయే దారిలో ఆత్మకూరులో పోయి ఏమన్నా తిని వెళ్ళిపోదాం ఇంటికి. అక్కడికి వెళ్ళి కలుద్దాం.
భలే ఉందిరా అమ్మాయి, ఎక్కడ దొరుకుతారా ఇలాంటి?
అర్ధరాత్రి సికింద్రాబాద్ క్లాక్ టవర్ దగ్గర దొరుకుద్ది. చంపేస్తుంది దెయ్యం.
మన అమ్మాయిలందరూ దయ్యాలే.
ఫైనల్లీ ఆత్మకూరుకి అయితే వచ్చేసాం. సో ఇప్పుడు హోటల్కి అయితే పోతున్నాం. ఫేమస్ రెస్టారెంట్కి అయితే పోతున్నాం ఆత్మకూరులో. ఇదే మనం వెళ్తున్న హోటల్, ఫేమస్ రెస్టారెంట్. ఫేమస్ రెస్టారెంట్లోకి అయితే వచ్చేసాం మండి తినడానికి. చెప్తా ఫ్రెష్ మన అంబియన్స్ బాగానే ఉంది. ఇంత అబ్బబ్బో అని అంత లేదు అని ఉంది. చల్లని నీళ్ళు తాగిద్దాం, తాగి మాట్లాడదాం. మొత్తం గొంతు ఎండుకుపోయింది అంత దూరం వచ్చే లోపల. మెను కార్డు
मेरा कार क्या क्या कहना तेरा?
కొంచెం ఆర్డర్ కరీ సార్. 2
जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
చికెన్ ఫ్రై మండి అయితే ఆర్డర్ చేసాం. 2 పీస్ మండి,
कैसे रे?
ఫ్రై పీస్ మండి అయితే ఆర్డర్ చేసాం. లొకేషన్ బాగానే ఉంది, రావచ్చు. ఆత్మకూరు రోడ్ కూడా ఫేమస్ రెస్టారెంట్ అని లొకేషన్ కింద వేస్తాను.
मतलब प्रमोशन करता है कैसे बच्चे
మన మండి అయితే వచ్చేసింది.
रे बसले रे नजर लग गया था तो
ఇంకోటి వచ్చేసింది.
फोटो निकाल फिर।
మన మండి తిని ఎలా ఉందో టేస్ట్ చెప్తాను. టేస్ట్ అయితే బాగానే ఉంది, తినగలుగుదాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్తో కలుద్దాం. ఉంటా, బాయ్, పీస్.